నగరశివార్లలో భూముల ధరలు ఆకాశాన్ని తాకటంతో రియల్ మాఫియా రెచ్చిపోతోంది. భూ క్రయ విక్రయాలలో మోసాలు జరుగుతుండటంతో భూ పంచాయతీలో పోలీసులు జోక్యం పెరిగిపోతుందనే విమర్శలు వినిపిస్తున్నాయి. కొల్లూరులో తాము కొనుగోలు చేసిన ప్లాట్లను కొందరు కబ్జా చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని బాధితులు ఆరోపిస్తున్నారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలోని తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని కొల్లూరు ఆనందనగర్లోని సర్వే నంబర్ 204లో ప్లాట్ల వివాదం రాజుకుంది. ఆనందనగర్లో 1985-86లో దయానంద్ గౌడ్ వేసిన లేఅవుట్లో తాను 30 ప్లాట్లను కొనుగోలు చేశానని, తన ప్లాట్లను కాపాడుకునే ప్రయత్నంలో కొందరు కబ్జాదారులు అడ్డుపడుతున్నారని, వారికి పోలీసులు సహకరిస్తున్నారని బాధితుడు ప్రమోద్ ఆరోపించారు. తన ప్లాట్లలో వేసుకున్న కంటైనర్లను తొలగిస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారని వాపోయారు. తాము ప్లాట్లలో కంటైనర్లు తొలగించిన పోలీసులు కబ్జాదారులు ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలు, షెడ్డులు తొలగించుకోవడానికి కారణమేంటని ప్రశ్నించారు. అసలు కబ్జాదారులను వదిలి న్యాయంగా లేఅవుట్లో కొనుగోలు చేసిన ప్లాట్లలో తాను వేసుకున్న కంటైనర్లను తొలగించడాన్ని ఆయన తప్పుపట్టారు. తనకు కోర్టు ఇంజంక్షన్ ఆర్డర్ ఉందని, వ్యాలిడ్ డాక్యుమెంట్స్ ఉన్నప్పటికీ సివిల్ మ్యాటర్లలో పోలీసులు రంగప్రవేశం చేస్తూ రియల్ ఎస్టేట్ మాఫియాకు కొమ్ము కాసే ప్రయత్నం చేయడం దారుణమన్నారు. ఈ విషయమై ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయడం జరిగిందని, తనకు న్యాయం చేయాలని ఆయన కోరారు.
నా ప్లాట్లో పెడితే నాది ట్రస్ పాస్ అని చెప్పి నన్ను ఇబ్బంది పెడతాం సార్ ఆయన.
ఉమ్,
మరి ఇప్పుడు ఆయననేమో ప్లాటు షెడ్ వేస్తాడు, కెమెరా పెడతాడు. ఆయన ప్లాట్ ఏందో అంతవరకే పెట్టుకోవాలి.
ఉమ్,
ఆయన ప్లాట్ కరెక్ట్ అంటే మా ప్లాట్ కూడా కరెక్టే కదా సార్.
అవును. ఉమ్, ఉమ్,
ఆయన ప్లాట్ కరెక్ట్ అంటాడు, మా ప్లాట్ తప్పు అంటాడు. మరి ఆయన ప్లాట్లకు అన్ని పర్మిషన్, అన్ని ప్లాట్ కెమెరాలు ఎవరిని అడిగి పెట్టిండు ఆయన?
ఉమ్,
మరి ఇప్పుడు ఆయన కోర్టుకు పోయినాక ఆయన రావద్దు, నేను రావద్దు లోపలికి. కోర్టు ఏది డిసిషన్ ఇస్తే అది తీసుకుందాం.
అవును.
నాకో న్యాయము వాళ్ళకో న్యాయం ఎట్లా చేస్తారు సార్? ఇప్పుడు ఆ షెడ్ కూడా తీపియాలి.
ఓకే.
వాళ్ళు కరెక్ట్ మనుషులు అయితే, వాళ్ళు కరెక్ట్గా న్యాయం చేస్తున్నాం అనుకుంటే ఆ షెడ్ కూడా తీపియాలి కదా సార్.
ఉమ్, రైట్.
ఇప్పుడు నాకు లేదెట్లా, ఆయనకు ఉంది ఎట్లా? నా పక్క ప్లాట్ నెంబర్ అది. ఆ ప్లాట్ నెంబర్ 63 64 సార్.
ఓకే.
63 64 ప్లాట్ అది.
అంటే ఇప్పుడు
ఈ పక్కనే మధ్యలో రోడ్డు సార్.
ఏవైతే ఆ కంటైనర్స్ చేస్తారో అది మీ ప్లాటు.
ఇది ఇక్కడ 14 ప్లాట్లు సార్. 103 నుంచి 114 సార్.
ఉమ్, ఇవన్నీ మీవే.
ఇవన్నీ నాయే సార్.
ఉమ్, ఉమ్. ఈ నిలబడి అన్ని.
అక్కడ జరుగుతుంది ఇదంతా నాదే సార్.
Okay okay right.
ఈడు ఉండే సార్ కంటైనర్లు.
Okay okay.
ఇది పెట్టుకుని నేను నా ప్లాట్లో పెట్టుకున్నా.
మరి ఇక్కడ పెట్టుకున్నారు, మరి అక్కడ ఎందుకు వేసారు?
ఇప్పుడు ఆయన వాళ్ళు వచ్చి తీపిస్తారు సార్ బలవంతంగా.
ఓకే ఓకే. సీజ్ చేసారా అవి ఇప్పుడు?
ఇప్పుడు వాళ్ళు తీసుకుపోయి బయట వేసి సీల్ చేసినాము, మేము కేసు చేసినాము, వీళ్ళకి రావద్దు అంటారు.
ఉమ్, రైట్.
నా దాంట్లో నన్ను రావద్దు అంటే నేను ఎక్కడ పోవాలి సార్ చెప్పండి మీరే.
ఓకే. రైట్.
ఆ వెనకాల ఇప్పుడు నా ఉన్నాయి సార్. అక్కడ 10 ప్లాట్లు ఉన్నాయి, ఇక్కడ 14 ప్లాట్లు ఉన్నాయి, దాని వెనకాల 8 ప్లాట్లు ఉన్నాయి మా రిలేటివ్ వాళ్ళవి.
ఉమ్, ఉమ్.
మొత్తం 30 ప్లాట్లు ఉన్నాయి సార్. మరి
అంటే ఇవి మీ ప్లాట్లే అని మీరు ప్రూవ్ చేసుకోవడానికి ఆధారాలు ఉన్నాయని?
డాక్యుమెంట్ ఉన్నాయి సార్. కోర్టు కూడా వెళ్ళినా సార్ నేను ఇట్లా గొడవ ఊరికే గొడవ వేస్తే మనం కోర్టుకు వెళ్ళాము.
Okay. Right
కోర్టుకు వెళ్తే ఆ ఇంజక్షన్ కూడా మాకు ఇచ్చింది.
right
ఆయన మా వాళ్ళకి రావద్దని కూడా మాకు ఆర్డర్ ఉన్నా sir.
right. Okay.
Not interfere order ఇచ్చిండు కోర్టు కూడా.
Right. Okay.
నేను అది సార్ చూపించిన, నేను వచ్చి డిస్టర్బ్ చేస్తే నా కోర్టు ఆర్డర్ సార్, నన్ను దయచేసి ఇబ్బంది పెట్టవద్దు అని చెప్పిన.
Right. Okay. Right.
సరే మంచిది అన్నాడు. సాయంత్రం పోతే మీ మీద కేసు చేసాము, కండర ఎందుకు పెట్టామంటే నా దాంట్లో నేను పెట్టుకున్నాను సార్. నా డాక్యుమెంట్ తప్పుంటే మీరు చెప్పండి.
ఓకే.
వచ్చి ఈ డాక్యుమెంట్ కొనడానికి నాకు రైటే లేదు సార్. 85లో లేఅవుట్ మీదకి వచ్చి ప్లాట్లన్నీ తీసేసి ఆయనే రైతులతో సెల్యూట్ చేసుకొని క్రెడిట్ చేసిండు. ఈ రోజు వరకు ఆయన ల్యాండ్లకే రాలేడు సార్. మన ఇప్పుడు ఈ స్టోరీ స్టార్ట్ అయ్యి 6 నెలలు అవుతుంది.
ఓకే.
6 నెలల సంది పంచాయతీ నడుస్తున్నది. నేను పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చిన. ఆయన వచ్చి సాఫ్ చేస్తుంటే నేను ఆపిన.
రైట్.
డాక్యుమెంట్ సిఐ కూడా ఏమన్నాడు, ఆ డాక్యుమెంట్ తీసుకురా పాప ఏమున్నాయి అన్నాడు. నేను పోయి తీసుకొస్తే అసలు డాక్యుమెంట్ క్యాన్సిల్ అనేది నేను చూసుకోలే ఈసీలా. అనేది ఎప్పుడో క్యాన్సిల్ అయిపోయింది ఆల్రెడీ ఈసీలా.
ఓకే. ఇప్పుడు ఈసీలో మీదే ఉందా మొత్తం?
అది తీసుకో అసలు డాక్యుమెంట్ క్యాన్సిల్ ఈసీలో మా ప్లాట్లలో పేర్లు వస్తున్నాయి సార్.
ఓకే.
నరేష్ ఇదిగో సార్, ఇది కేడీ క్యాన్సిల్ క్యాన్సిల్ ఇచ్చాను సార్.
ఓకే.
ఇది ఈరోజు అప్డేట్ సార్. ఇది ప్రజెంట్ ఈరోజు తీసింది.
ఓకే సార్, ఇప్పుడు మీరు ఏమంటారు టోటల్ ఫైనల్గా?
డాక్యుమెంట్ చూడండి సార్. దీంతో ఇక్కడ కొట్టేసారు, దీంతో ఇక్కడ కొట్టేసారు.
ఓకే ఓకే రైట్. ఓకే, మీరు ఫైనల్గా ఏమంటారు?
ఇది మొత్తం ఫేక్ డాక్యుమెంట్ సార్. ఇది 100% మాకు మోసం చేస్తున్నారు.
మీరు ఫైనల్గా ఏమంటారు?
డిపార్ట్మెంటల్ కూడా మాకు సహకరిస్తలేరు సార్. ఓపెన్ గా వాళ్ళు ఆపోజిటే మాకు చేస్తున్నారు. మేము ఎన్నిసార్లు పోయి మా డాక్యుమెంట్లు చూపించినామని చేసినాం, చేసినా సరేలే అంటారు. నేను నిన్న కూడా పోయి నేను వర్క్ చేసుకుంటుంటే నేను వచ్చాడు సార్ ఆయన అజయ్ కేడి అంటే ఆయన నిన్న వచ్చి సైడ్ మీదకి వచ్చి ఆపితే నిన్న డాక్యుమెంట్ ఇన్నారు, కంప్లైంట్ ఇచ్చినాం కదా. నేను ఆయన వచ్చి ఇక్కడ పొజిషన్ మీదకి వచ్చి ఆపితే మన రమేష్ సార్ నాతో మాట్లాడాడు. మన పెట్రోలింగ్ వాళ్ళు వచ్చారు.
ఓకే.
పెట్రోలింగ్ వాళ్ళు వచ్చి నన్ను అడిగారు, మీరు ఏం చేస్తున్నారు అంటే ల్యాండ్ నాది సార్, నా దగ్గర డాక్యుమెంట్ ఉంది, ఆయన ఏమైనా ఉంటే తీసుకురమ్మని చెప్పిన. అది లేదు అవన్నీ నాకు తెలియదు అంటే ఆయన రమేష్తో మాట్లాడిపించాడు నాకు, ఎస్ఐ రమేష్తో మాట్లాడిపించాడు.
ఓకే.
మాట్లాడిపిస్తే ప్రమోద్ ఏదో చేసిరంట కదంటే నా దాంట్లో నేను ఉన్నా సార్, మీకు మొత్తం తెలుసు కదా స్టోరీ అంతా, ఇంట్లో మీకు మొత్తం ఫస్ట్ నుంచి ఉన్నారు, మీకు తెలిసిందే కదా సార్, మళ్ళీ మీరు తెలియనట్టు అడుగుతారేం సార్ అంటే నీకు ఆర్డర్ వచ్చిందంటే నాకు కోర్టు ఆర్డర్ ఉందని చెప్పిన.
ఓకే. రైట్.
మరి కోర్టు ఆర్డర్ ఉంటే తెచ్చి వద్దంటే తెచ్చిస్తా సార్, నేను వస్తా అని చెప్పి నిన్న 4 గంటలకు మళ్ళీ పోలీస్ స్టేషన్కి వచ్చిన సార్. నిన్న 4 గంటలకు పోలీస్ స్టేషన్ కొల్లూరు పోలీస్ స్టేషన్కి వచ్చి మన సిఐ సార్కి ఇచ్చిన కంప్లైంట్.
ఓకే.
సార్ అజయ్ కేరియా ఉంది
ఇది మీరు పోలీసు అధికారులతో పాటు ఉన్నతాధికారులు కూడా ఏమైనా కంప్లైంట్ చేసిరా?
ఎవరికి సార్
ఉన్నతాధికారులకి రెవెన్యూ సెక్షన్లో కానీ ఆర్డీఓ కానీ వాళ్ళు ఏమంటారు?
ఇచ్చిన సార్, మండల ఆఫీస్లో కూడా ఇచ్చిన సార్, మండల ఆఫీస్లో కూడా చెప్పిన సార్, వాళ్ళు కూడా చేయమన్నారు సార్. ఆయన కేడియాకు పాస్బుక్లు అట్లాంటివి ఏమి ఇవ్వకండి సార్, ఇట్లా ఆల్రెడీ జడ్జిమెంట్ ఉన్నాయి మీరు చూడండి అని చెప్పి నేను మండల ఆఫీస్లో కూడా సబ్మిట్ చేయడం జరిగింది.
ఓకే.
రిజిస్టర్ ఆఫీస్లో కూడా ఇవ్వడం జరిగింది. కోర్టులో ఆల్రెడీ ఇచ్చినాం కాబట్టి కోర్టులో కూడా ఇప్పుడు మాకు ఇంజక్షన్ ఆర్డర్ వచ్చింది, వాళ్ళు ల్యాండ్కి రావద్దని ఆయన బలవంతంగా వచ్చి కెమెరా మొన్న పెట్టిండు సార్ ల్యాండ్లో.
చేసినారు. Okay okay right. ఓకే.
ఇప్పుడు మీరు కెమెరా పెట్టిన డేట్ చూడండి, ఆయన కొన్న ల్యాండ్ డేట్ చెక్ చేయండి సార్. ఆయన ఏమంటాడు ఇప్పుడు, బలవంతంగా నేను ఆ రోజు అన్న 6 నెలల 2-3 నెలల కింద అయినప్పుడు సీఐకి చెప్పిన sir నన్ను అన్న ఎట్లా పోవద్దంటున్నావో ఆయన కూడా ఇళ్ళకి రావద్దు కదా సార్, ఆయన కూడా ఇలా రావద్దు కదా, కెమెరా పెట్టిండు ఎందుకు పెట్టిస్తారు sir అని చెప్పిన.
Right. Okay ఓకే రైట్. Okay okay right రైట్.